ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో పోతీఫరు భార్య ద్వారా యోసేపుకు శోధన అనే అంశం వ్రాయబడింది. యూదా కుటుంబ చరిత్రలో అతి ప్రధానమైన ఉపకథ జరిగిన తరువాత నియమితుడైన యోసేపు వైపు ఈ సంఘటన దృష్టి పెట్టింది. ఈ పోతీఫరు ఫరో వద్ద అంగరక్షకుని సేనాధిపతిగా పనిచేస్తున్నాడు. యోసేపు ఉనికి పోతీఫరుకు దేవుని ఆశీర్వాదంగా ఉంది. యోసేపు విధేయతను పరీక్షించడానికి దేవుడు పోతీఫరు భార్యను ఉపయోగించాడు. ఆమె సుందరమైన యోసేపును తనతో శయనించమని శోధించినప్పుడు అది దేవునికి తన యజమానునికి విరుద్ధంగా పాపమవుతుందని యోసేపు చెప్పాడు. అప్పట్నుంచి ఆమెను ఉద్దేశపూర్వకంగా వివేకంతో అనుదినం ఆమె చూపే చనువును ఆమె చుట్టూ మెలగడానికి నిరాకరించేవాడు. దేవుడు ప్రత్యేకమైన పని కోసం తనను పిలిచాడని తను నమ్మిన కారణంగా ఈ నిరాకరించటం మరింత బలపడింది. తను బానిసత్వంతో పెరుగుతున్నప్పుడు ఈ రుజువును కళ్ళారా చూశాడు. దేవుని ప్రణాళికను నెరవేర్చాలనుకునేవారు దానిని నెరవేర్చే దేవునికి విరుద్ధంగా పాపం చేయకూడదు. యోసేపు తిరస్కరించిన కారణంగా అవమానం పొందిన పోతీఫరు భార్య యోసేపు తనపై దౌర్జన్యం చేశాడనే అబద్ధాన్ని అల్లి నిందమోపింది. ఆమె పట్టు విడువక చూపిన చనువుతో యోసేపు తన పైవస్త్రం విడిచి పారిపోతే దానిని ఆమె తన ఇంటివారికి తరువాత పోతీఫరుకు చూపింది. యోసేపు గురించి తన వస్త్రాన్ని ఉపయోగించి తప్పుడు నివేదికను ఇవ్వటం ఇది రెండవసారి. రెండు ఉదంతాలలోనూ తను నమ్మకంగానే పనిచేశాడు. అయితే రెండు సంఘటనలలోనూ యోసేపు బందీగా అయ్యాడు. దేవుని అనుగ్రహం బట్టి యోసేపు జైలులో ఎంతగానో వృద్ధి చెందాడు. దాని ఫలితంగా జైలు అధికారి ఆ జైలు అంతటిపై యోసేపుకు బాధ్యతను అప్పగించాడు. యోసేపు దేవుని క్రింద పోతీఫరు ఇంటిలో వర్ధిల్లితే అక్కడ బాధ్యతను అప్పగించారు. చెరలోనూ దేవుని క్రింద వృద్ధి చెందితే ఇక్కడ బాధ్యత ఇవ్వబడింది. యెహోవా యోసేపుకు తోడైయుండెను అని ధృవీకరిస్తూ నాలుగు సార్లు ఈ భాగంలో ప్రస్తావించటం జరిగింది. యోసేపు దేవుని నమ్మకస్తుడైన సేవకుడు అని ఈ అధ్యాయం వివరించింది. సౌభాగ్యంతో నిండిన కలలు జ్ఞాపకాల్లో ఉండటంతో తను అధికారానికి వచ్చిన వెంటనే వచ్చిన శోధనకు లొంగకుండా దేవునికి నమ్మకంగా జీవించాడు. జ్ఞానవంతులైన అధికారులు దేవుని యందలి విశ్వాసం ఉంచడం ద్వారా ఆదర్శవంతమైన రాజు మొదటి అర్హత అని గ్రహిస్తారు. నీతిమంతులు శ్రమలు అనుభవించిన పర్యవసానాలు ఎలా ఉన్నా ఇశ్రాయేలు దేవుని పట్ల నమ్మకంగా ఉండాలని నేర్చుకోవాలి. సామెతల గ్రంథంలో సొలొమోను రాజు తరచుగా ఇచ్చిన సలహాలకు ఈ వృత్తాంతం పోలిక చూపుతుంది. దేవునిని సేవించడంలో పొందే సమృద్ధిని కేవలం ఇచ్చకపు మాటలు పలికే స్త్రీ పురుషుని శోధనలో పడి నాశనం చేసుకోవటం వట్టి అవివేకం. పాపం విలువలను పరిగణించటం జ్ఞానం యొక్క విధానం. దేవుడు తన కోసం అద్భుతమైనది దాచి ఉంచాడని యోసేపు నమ్మిన కారణంగా శోధనకు లొంగిపోలేదు. పాపసుఖం కోసం దేవుని ఆశీర్వాదాలను త్రోసిపుచ్చుకోలేదు. తన నమ్మకత్వం వలన శ్రమపడ్డాడని సైతం అతను వేదన పడలేదు. దేవుడు వాగ్దానం చేసిన రీతిలో అంతిమంగా అతనిని ఘనపరుస్తాడు.